సినీ నటుడు రాహుల్ రామకృష్ణ మీకందరూ కూడా బాగా తెలిసినటువంటి వ్యక్తే. అర్జున్ రెడ్డి, అదేవిధంగా రీసెంట్గా జాతిరత్నాలు ఆ సినిమాల్లో మంచి గుర్తింపు కూడా తెచ్చుకున్నాడు రాహుల్ రామకృష్ణ. చూడవచ్చు మీరు ఆ ఫోటో కూడా ఆయనే. ఆయన సోషల్ మీడియాలో ఈ మధ్య చాలా చురుగ్గా ఉంటున్నాడు. తరచూ తన పోస్టుల ద్వారా టాక్ ఆఫ్ the town అవుతున్నాడు. ఆయన చేసే పోస్టులు కూడా సంచలనంగా మారుతున్నాయి. ఈరోజు కూడా ఒక వివాదాస్పద వ్యాఖ్యలతో వార్తల్లో నిలిచిపోయాడు రాహుల్ రామకృష్ణ. ఇప్పుడు లేటెస్ట్గా మరోసారి తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని టార్గెట్గా చేసుకొని ట్వీట్లు చేసినట్టు తెలుస్తుంది. దీంతోనే ఈ వ్యవహారం అటు సినీ పరిశ్రమలోనూ ఇటు రాజకీయ వర్గాల్లోనూ పెద్ద హాట్ టాపిక్గా మారిపోయింది. ఆయన చేసినటువంటి ట్వీట్, మనం భయంకరమైనటువంటి పరిస్థితుల్లో బతుకుతున్నాం, డబుల్ డోర్ కంబ్యాక్ కోసం ఎదురు చూస్తున్నాను అనేసి కేటీఆర్ గారిని ట్యాగ్ చేస్తూ రామకృష్ణ ట్వీట్ చేశాడు. అలాగే కేసీఆర్ గారిని ట్యాగ్ చేస్తూ నేను విసిగిపోయాను, నన్ను చంపేయండి అని చెప్పేసి పోస్ట్ చేశాడు. మరో ట్వీట్లో హైదరాబాద్ మునిగిపోయింది, హామీలన్నీ విఫలమయ్యాయి, వీటిని చక్కదిద్దడానికి ప్రజలు మిమ్మల్ని పిలుస్తున్నారు అనేసి కేసీఆర్ గారిని ట్యాగ్ చేశాడు రామకృష్ణ. ప్రస్తుతం రాహుల్ రామకృష్ణ వరుస ట్వీట్లు సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అయ్యాయి. గతంలో కూడా ఈయన చాలా ట్వీట్లు చేశాడు. ఈరోజు చేసిన ట్వీట్లు ఏకంగా బీఆర్ఎస్ నాయకులను ట్యాగ్ చేస్తూ ఉండడంతో ఆయన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎందుకు లక్ష్యంగా చేసుకున్నారని చెప్పేసి చాలామంది ఆలోచన చేస్తున్నారు. ఇప్పటి వరకు కాంగ్రెస్ నేతలు ఎవరు కూడా ఈ విషయం మీద స్పందించకపోయినప్పటికీ ఈ ట్వీట్లు మాత్రం వివాదాస్పదంగా మారిపోయాయి. అంతేకాకుండా గతంలో ఒక రైలు ఇన్సిడెంట్ ఇన్సిడెంట్ మీద కూడా ఈ రాహుల్ రామకృష్ణ స్పందించాడు. అదేవిధంగా పుష్ప టూ సినిమా విడుదల సమయంలో జరిగినటువంటి తొక్కిసలాట ఘటనలో అల్లు అర్జున్ గారికి మద్దతుగా కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోస్టులు చేశాడు అప్పుడు కూడా. అయితే ఆ పోస్ట్ని ఆ టైంలో ప్రభుత్వం కొంచెం సీరియస్గా తీసుకోవడంతో ఆయన వెనక్కి తీసుకోవడం జరిగింది. అదే గాంధీ జయంతి రోజున గాంధీజీ గొప్పవాడని నేను అనుకోవట్లేదు అనేసి వివాదాస్పద పోస్టులు చేసి వార్తల్లో నిలిచాడు ఈ రాహుల్ రామకృష్ణ. ఇప్పుడు ఆయన ట్వీట్ల మీద, ఆయన పోస్టుల మీద కాంగ్రెస్ నాయకులు ఏ విధంగా స్పందిస్తారు అన్నది చూడాలి.